Hello guys, welcome back to our channel. ఈరోజు నేను అంగన్వాడీలో ఇచ్చే బాలామృతంతో మనం దోశలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. దానికి ముందుగా ఒక బౌల్ తీసుకొని వన్ కప్పు బాలామృతం తీసుకొని అందులో కొంచెం త్రీ స్పూన్స్ వరకు షుగర్ని యాడ్ చేసుకొని ఇలాచి పౌడర్ కూడా వేసేసి థిక్గా కన్సిస్టెన్సీ చూసుకొని కలుపుకోండి. లూజ్ చేయొద్దండి, దోశలు రావు. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసి ఇప్పుడు మనం కలుపుకున్న మిశ్రమాన్ని అట్టులాగా వేయండి. కొంచెం థిక్గానే వేయండి, అట్లా అయితేనే మనకి దోశలు వస్తాయి. పల్చగా అస్సలు వేయకూడదు. తర్వాత ఇలా వేసిన తర్వాత మంచిగా కాలనివ్వండి. వన్ సైడ్ కాలిన తర్వాత వెనుక వైపుకు మెల్లిమెల్లిగా తిప్పుకోండి. ఇలా వీడియోలో చూపించిన విధంగా మెల్లిమెల్లిగా తిప్పుకోండి. కొంచెం పిండిలో అంటుకునే గుణం ఉంటుందండి, కొంచెం అంటుకుంటుంది. కొంచెం వేగాకనే వెనుకకు తిప్పుకోండి, మీకు టూ సైడ్స్ బాగా కాలుతుంది. ఓకేనా? ఇలా పిల్లలకు చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు.